ఆత్మ బంధువులు సేవా సంఘం తాడేపల్లిగూడెం గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షా శిబిరం మరియు వ్యాన్ను పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు ప్రారంభించారు. బుట్టాయిగూడెం మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించినటువంటి ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షా శిబిరం మరియు వ్యాన్ను పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబు, ఇల్లందు మాజీ శాసనసభ్యులు గుమ్మడి నర్సయ్య, ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాస్ ప్రారంభించారు. ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ ఆత్మబంధువు సేవా సంఘం వారికి, గ్రీస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారికి ఏజెన్సీ ప్రాంతంలో నిర్వహించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. క్యాన్సర్ అనేది భయంకరమైన జబ్బనే అపోహలో ఉన్నారని, ఇది వాస్తవం కాదని, దానికి సంబంధించి అనేకమైన మందులున్నాయని, వాటికన్నా ముందు అలవాట్లు మార్చుకోవాలని అన్నారు. మాజీ డీసీసీబీ అధ్యక్షులు కరాటం రాంబాబు మాట్లాడుతూ గదిలో కూడా ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకోవడం, పొగాకు, సిగరెట్లకు, మద్యపానానికి దూరంగా ఉండడం వల్ల క్యాన్సర్ అనే మహమ్మారి నుంచి బయటపడవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, కార్యదర్శి రవి, సంయుక్త కార్యదర్శి పాదం కృష్ణ, పిఓ రామ్నాయక్, కళాశాల ప్రిన్సిపల్ కుసుమ తదితరులు పాల్గొన్నారు.
నిరుపేద కుటుంబాలకి చాలామంది టెస్టులు చేయించుకోవాలంటే ఆర్థిక ఇబ్బందులు, అనేక ఇబ్బందులు ఉన్నాయి.
హాస్టల్లో చదివిన మా ట్రైబల్ స్టూడెంట్ 9th class
దాన్ని అధిగమించాలంటే అనేకమైనటువంటి ఇబ్బందులు, దాన్ని వీరు గుర్తించి ఈ కాన్స్టిట్యున్సీలో అనేకమైన సేవా కార్యక్రమాలు ఆత్మబంధువులు సంఘం వారు చేయటం చాలా సంతోషకరమైన విషయం.
చదువుతున్నాడు. ఒక్కరోజు మాత్రమే జ్వరం వచ్చిందండి. రెండో రోజు వెంటనే మా వార్డెన్ గారు హాస్పిటల్కి జాయిన్ చేశాం. మా డిఎంహెచ్ఓ గారు ఉన్నారు, సురేష్ గారు. వెంటనే చెప్పాను, వెంటనే హాస్పిటల్ జాయిన్ అంటే జంగారెడ్డి, జంగారెడ్డి నుంచి ఏలూరు, ఏలూరు నుంచి విజయవాడ 11,000కి వైట్ పడిపోయినాయి, సెల్స్ పడిపోయినాయి.
అలాగే వీరు ఇలాంటి మరెన్నో సేవా కార్యక్రమాలు మా నియోజకవర్గంలో, నిరుపేద నియోజకవర్గంలో చేయటం అనేది చాలా సంతోషకరం. ఇంకా చేయాలని మేము మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నాం. అలాగే బంధువులు సేవా సంఘం వారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
టెస్ట్ చేయించాడు. టెస్ట్లో చిన్నగా వచ్చి నాకు బాంబు.
ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళకి ఉచితంగా భోజనం, అన్ని సదుపాయాలు, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, అకామిడేషన్ తోటి సహా. 10th చదువుకున్న వాళ్ళకి 14,000, కొద్దిగా ఎక్కువ చదువుకున్న వాళ్ళకి 16,000 అలాగా ఉంది. 300 పోస్టులు తీసుకుంటారు. మీరు ఎవరైనా ఉంటే మన ఇప్పుడు టీ నరసాపురం ఎమ్మెల్యే గారు వెళ్తున్నారు, అక్కడ కూడా చెప్పాలి. అలాగే బొరగం శ్రీనివాస గారు కూడా చెప్పాలి, అందరికీ చెప్పి.
వేదిక మీద ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు బాలరాజు గారు, రాంబాబు గారు, ఐటీడీఏ పిఓ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ క్యాంపుకి ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ, క్యాంపు నిర్వాహకులైనటువంటి ఆత్మబంధు సేవా సంఘం వారికి ఈ సందర్భంగా విప్లవ అభివందనాలు తెలియజేస్తున్నాను.